యాక్సిడెంట్లో చనిపోయిన కార్మికుల కుటుంబానికి కోటి రూపాయలు ఇప్పిస్తున్నాం. అది బ్యాంకుల ద్వారా అయింది. ఇప్పుడు కార్మికులు ఏమడుగుతున్నారంటే, సరే యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్ళకి ఇప్పించారు బాగానే ఉంది, కానీ మామూలుగా ఆరోగ్యం బాగాలేకనో ఇంకేదో కారణం వల్ల చచ్చిపోతే వాళ్ళకి ఏం రావట్లేదు కదా, వాళ్ళకు కూడా ఏదైనా ఇప్పించాలంటే వాళ్ళకు కూడా ఒక 25-30 లక్షల రూపాయలు ఇవ్వాలని మేము లెటర్ పెట్టినాం. పెట్టిన తర్వాత ఇప్పుడు మేనేజ్మెంట్ మళ్ళీ బ్యాంక్స్తో మాట్లాడి 10 లక్షల రూపాయలు ఇప్పించడానికి Punjab National Bank, State Bank of India తోటి ఒప్పించారు. ఈ రెండు కూడా అయిపోయి ఇంకొక యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా ఇస్తే సింగరేణి కార్మికులకి న్యాచురల్ డెత్ చనిపోతే 10 లక్షలు అయ్యి వస్తాయి. కార్మికులు ఏమంటున్నారంటే మేము అందరం కలిసి మనిషికి 10, 100, 200 వేసుకొని మేము ఒక 10 లక్షలు ఇస్తాం, కంపెనీ కూడా మ్యాచింగ్ గ్రాంట్ కింద 10 లక్షలు ఇవ్వాలని అడుగుతున్నారు. అది ఇస్తే కనుక కార్మికులకు 25-30 లక్షలు వస్తాయి. కాబట్టి కార్మికుడు న్యాచురల్గా చనిపోయినా ఆ డబ్బులు ఇప్పించడానికి మేము దాన్ని చేస్తాం. భారతదేశ వ్యాప్తంగా కోల్ ఇండియా సింగరేణి కార్మికులకి దసరా సందర్భంలో అక్కడ PLR bonus అంటే మనకిచ్చే దీపావళి బోనస్ అంటాం, లాభాల బోనస్ అంటాం, దాన్ని అక్కడ డిసైడ్ చేస్తారు. నిన్న 22వ తారీఖు నాడు ఢిల్లీలో coal India management, Singareni management కార్మిక సంఘాలతోటి మీటింగ్ పెడితే ఆ మీటింగు INTC వాళ్ళు రెండు గ్రూపులు అయ్యి కోర్టుకు పోయి వాళ్ళు ఏం ఆర్డర్ తీసుకొచ్చారు? ఇదిగో కోర్టు నుంచి ఆర్డర్ వచ్చింది. ఏమని? కోర్టు కేసు డిసైడ్ అయిన దాకా బోనస్ డిసైడ్ చేయొద్దు అని వచ్చింది. అంటే నీ కోర్టు కేసు 6 నెలల దాకా నువ్వు రాకపోతే కార్మికులకు దసరా అడ్వాన్స్ ఇవ్వద్దా? కార్మికులు దసరా జరుపుకోవద్దా? కోల్ ఇండియాలో దసరా పెద్ద పండుగ. మన దగ్గర అంటే లాభాల వాటా ఇస్తున్నాం కాబట్టి సరిపోతుంది, పాపం మరి అక్కడెట్లా? కాబట్టి నిన్న మిగిలిన కార్మిక సంఘాలు ఇవాళ మీటింగ్ పెట్టి కనీసం 1,00,000 రూపాయలు వాళ్ళకి అడ్వాన్స్ ఇవ్వండి, రేపు వచ్చే లాభాల బోనస్లు దాన్ని అడ్జస్ట్ చేసుకోండి అని మాట్లాడడం జరుగుతుంది. అది ఇప్పించడం జరుగుతుంది. కోల్ ఇండియాలో ఎట్లా ఇస్తారో సింగరేణి కార్మికులు కూడా అట్లనే ఇవ్వాలని మేము గుర్తింపు సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.